దేశానికి స్వతంత్రం వచ్చిన కొన్ని సంవత్సరాలకి బస్సులు తిరుగుతున్నా దగ్గర దగ్గర ఊర్ల మధ్య వ్యవసాయదారుల కుటుంబాలలో ఎడ్లబండి ప్రయాణాలే ఎక్కువగా జరుగుతున్న ఆ రోజుల్లో ఆంధ్ర రాష్ట్రంలోని ఒకానొక గ్రామంలో నట్టింట్లో కూర్చుని బియ్యం బాగు చేస్తున్న అత్తాకోడళ్ళ దృష్టి చేస్తున్న పని మీద లేనేలేదు. మాటిమాటికి వాళ్ళిద్దరి చూపులు తలుపులు బార్లా తెరిచి ఉంచిన వీధి గుమ్మం వైపే తిరుగుతున్నాయి. వీధుల్లో ఏ ఎడ్లబండి వెళుతున్నా, సడి వినిపించినా ఆదుర్దాగా తలెత్తి చూడటం, తమ ఇంటి ముందు ఆగకపోయేసరికి నిరాశగా నిట్టూర్చటం వీళ్ళిద్దరూ చేస్తున్న పని అదే. కాసేపటికి పద్మావతి చేతిలోని చాటను పక్కనపెట్టి స్తంభానికి చేరగిలబడి కూర్చుని అత్తగారితో, మీ అబ్బాయి ఇంకా రాలేదేమిటి అంటూ నిట్టూర్చింది. మీనాక్షమ్మ నిట్టూర్చి, అదే నేను చూస్తున్నా, మనసు మనసులో లేదు. ఏదో ఆదుర్దా, చిన్నపిల్ల తెలియక ఏదైనా పొరపాటు పని చేసినా మంచి చెడు విడమర్చి చెప్పుకోవాలిగాని వచ్చి మీ పిల్లకు బుద్ధి చెప్పి వెళ్ళండని బుల్లమ్మాయి అత్తగారు మనకు కబురు పెట్టటం విడ్డూరంగానే ఉంది అంటూ బుగ్గన వేలేసుకుని మరీ విస్తుబోయింది. అవును, ఆవిడ ధోరణి మొదటి నుండి అలాగే ఉంది. మనమే అర్థం చేసుకోలేకపోయామనిపిస్తుంది. పెళ్ళి అయి అవగానే తన అధికారం చూపించేసింది. పిల్లతో పాటుగా వెళ్తామని ముచ్చటపడిన మేనత్తల్ని ఎవరూ రానవసరం లేదని చెప్పేసింది. ఇదేం చోద్యం అంటూ ముందు విస్తుపోయి తర్వాత మొహాలు చిన్నబుచ్చుకున్నారు కూడాను. కళ్ళు తుడుచుకుంది పద్మావతి. ఎక్కడాలేని రీతి రివాజులన్నీ బుల్లమ్మాయి అత్తగారి నోటి వెంట వింటున్నాము. పెళ్ళయ్యాక అమ్మాయి అత్తగారింటి పద్ధతులకు అలవాటై స్థిమితపడి కుదురుకునే వరకు పుట్టింటికి వచ్చి పోతుంటేనే బావుంటుందా? ఆవిడేమో రాకపోకలు కుదరదంటూ కొత్త రూలు పెట్టింది. అదేమనటానికి వీల్లేకుండా వాళ్ళింటి ఆనవాయితీ అని తేల్చి చెప్పేసిందామె. అదేమిటో కడుపులో ఓ నలుసు పడిందనే కబురు తెలిసాక అప్పుడు ఐదో ఏడో నెలలోనో సూడిదలిచ్చి పుట్టింటికి తీసుకువెళ్ళొచ్చట. ఇలాంటి ఆచారాన్ని మనమెప్పుడూ వినలేదు. ఆవిడకు వాళ్ళత్తగారు అలా చేసిందట. అందుకని ఇప్పుడు మన పిల్ల మీద ఆ కక్ష చూపిస్తుందేమో అంటూ మీనాక్షమ్మ నిట్టూర్చింది. అవును, ఆ కబురెప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూడాలే తప్ప ఏం చెయ్యగలం? పిల్లనిచ్చుకున్నవాళ్ళం, ఆ పైన అటుపైన స్థితిమంతులు. వాళ్ళేం చెబితే అది మనం వినాల్సిందే. మనం వెళ్ళి చూస్తేనేమో పిల్లకి పుట్టింటిమీద బెంగ కలిగి కుదురుగా వుండలేదట. ఇక్కడకు పంపించటానికేమో. దీపం వెలిగించే కోడల్ని పంపితే మేం చీకట్లో వుండాలి. పురిటి రోజులకైతే ఏదో అలవాటు చేసుకుంటాం కాని. అంది ముందరి కాళ్ళకు బంధాలేస్తున్నట్టుగా. ఎంత అందంగా మాట్లాడుతోందో! పెళ్ళవగానే ఒడిగంటు బియ్యంతో అత్తగారింటికి వెళ్ళిన పిల్ల మళ్ళీ పుట్టింట్లో కాలు పెట్టనేలేదు. పదహారు రోజుల పండుగా లేదు. మనుగడుపుల ముచ్చటా ఏదీ లేదు. పద్మావతి మళ్ళీ కళ్ళు తుడుచుకుంది. మీరంతా అంత గొప్పింటి సంబంధం వచ్చిందని మురిసిపోయారుగాని నాకెందుకో పెళ్ళి చూపుల్నాడే ఆవిడ డాబు, దర్పం, ధోరణి చూశాకే నాక్కొంచెం అనుమానంగానే వుంది. మాటల్లో మాత్రమే తేనె కురిపించే రకంలా అనిపించింది. కాకపోతే నాదే అనుమానం ఏమోలే అని సరిపెట్టుకుని ఊరుకున్నాను. వాళ్ళిద్దరూ బుల్లమ్మాయి కాపురం గురించి ఊహాగానాలతో మల్లగుల్లాలు పడుతూ వుండగానే ఇంటిముందు బండి ఆగిన శబ్దానికి ఇద్దరూ ఉలిక్కిపడి అటు చూశారు. తండ్రి వెనుకే బండి దిగిన బుల్లమ్మాయిని చూడగానే అత్తాకోడళ్ళిద్దరి కళ్ళూ ఆశ్చర్యంతో పత్తికాయలంత అయిపోయాయి. బుల్లమ్మాయి రాకని ఊహించకపోవటం వలన ఒక క్షణం నిశ్చేష్టులై నిలబడిపోయిన వాళ్ళు తేరుకుని హడావుడిగా గుమ్మం దగ్గరకు చేరుకున్నారు. బుల్లమ్మాయి ఇష్టంగా ఇంటి పరిసరాల్ని నిదానంగా చూసుకుంటూ అక్కడ పెట్టి వున్న డేగీసాలోని నీళ్ళను చెంబులో తీసుకుని కాళ్ళు కడుక్కుని మెట్లెక్కి లోపలకు వచ్చింది. లోపలకు వెళ్ళిపోయిన గోపాలరావును పట్టించుకోకుండా వాళ్ళిద్దరూ బుల్లమ్మాయిని చేతిలో చుట్టేశారు. పచ్చి పసుపు కొమ్ములా మిసమిసలాడుతూ వుండే పిల్ల ఇలా ఎండుపుల్లలా మారిపోయింది. బెంగ పెట్టుకున్నావా? తిండి తింటున్నావా అసలు? ఏదైనా విశేషముందా చెప్పి రమ్మని మీ అత్త పంపించిందా? అలాంటి కబురు వుంటే చూసి వెళ్ళండంటుందిగాని బుద్ధి చెప్పమని ఎందుకు వర్తమానం పంపిస్తుంది? మీది మరీ చోద్యంగా వుంది. అవునే అమ్మడూ! ఇంతకీ ఏం జరిగింది? అమ్మానాన్నమ్మల ప్రశ్నల దాడిని చిరునవ్వుతో చూస్తూ బుల్లమ్మాయి మంచే జరిగింది అంది. అంటే?
ఏముంది? మనసు కరిగి మనల్ని చూసిరమ్మని పంపించటమే అవునా? మళ్ళీ ప్రశ్నలు మొదలుపెట్టారు అన్న అసహనం బుల్లమ్మాయిలో కనిపించేసరికి ఆత్రాన్ని కొంచెం అణుచుకున్నారు. ముందు అమ్మాయికి తినటానికేమైనా తీసుకురావే మీనాక్షమ్మ కోడలికి పురమాయించింది. పద్మావతి వెళ్ళబోతుంటే బుల్లమ్మాయి చేయి పట్టుకుని ఆపుతూ వద్దమ్మా! దారిలో కమలత్తమ్మ చూసి బండి ఆపించి వాళ్ళింటికి తీసుకెళ్ళి తినటానికేవో చాలా పెట్టింది. నాన్నా నేనూ బాగానే తిన్నాం. ఆకలిలేదు అంది. అయితే కూర్చుని కాసేపు మీ అత్తారింటి కబుర్లు చెప్పు. నీ మాటలన్నీ విని ఎన్నో ఏళ్ళు అయినట్లుగా వుంది మరి. మీనాక్షమ్మ మాటలకు పద్మావతి అవునన్నట్లు తల ఊపుతూ. మీ అత్త నిన్ను బాగానే చూసుకుంటుంది కదా? మాట తీరు, పద్ధతి చూసి నిన్నేమైనా ఆరడి పెడుతుందేమోనని నాకు మనసులో ఒకటే ఆరాటమనుకో అంది. బుల్లమ్మాయి ఫక్కున నవ్వి మా అత్తగారు చాలా మంచిది. ఈ మాట నేనే కాదు నాన్నే ఇందాకే అన్నారు తెలుసా అంది. నిజమా? ఇద్దరూ ఒక్కసారే అన్నారు. అయితే మేమే పొరబడ్డామన్నమాట. ఇప్పుడు కూడా ఆవిడ గురించి ఏవేవో అనుకున్నాము. ఏవేవో ఆంక్షలు పెట్టిందని కొంచెం గయ్యాళితనమేమో అనుకున్నాము. మాట పెళ్ళునుగాని మనసు వెన్న అంటారు. అలాంటి రకం కాబోలు. అర్థం చేసుకోలేకపోయాం. అయినా అత్తగారిదేం వుందిలే. ఆవిడ పెత్తనం ఎన్నాళ్ళు సాగుతుందేం? అబ్బాయి నిన్ను ప్రేమగా చూసుకుంటే చాలు. మంచివాడేగా? అదేమిటే మేము ఇద్దరం ఇన్ని ప్రశ్నలడుగుతుంటే ఏం మాట్లాడకుండా అలా చూస్తావేం? ఏం చెప్పాలో తెలియక మీ మాటలు వింటున్నాను అంటూ నిట్టూర్చింది. ఇద్దరి మధ్యలో కూర్చున్న బుల్లమ్మాయి లేచి వెళ్ళి తనతోపాటు తీసుకువచ్చిన చేతి సంచి నుండి ఒక నోట్ బుక్ ను తీసుకువచ్చి అందించింది. నేను అత్తారింటికి వెళ్ళే రోజున బాబాయ్ ఇది ఇచ్చి, నేను వచ్చినప్పుడల్లా నీ ఆలోచనలన్నీ చక్కగా కథల్లా చెబుతుంటావుగా. అక్కడ కొత్తవలన ఎవరితోనూ చెప్పుకోకపోవచ్చు. అలాంటప్పుడు అవన్నీ కాగితాల మీద పెట్టటం వలన మంచి ప్రయోజనం వుంటుంది. కథలు రాయగలిగే నేర్పు అలవడుతుంది అని చెప్పాడు. మీరెవరూ అక్కడికి రావటానికి లేదు. నేనూ రాలేను. ఉత్తరాలు రాసే వీలు అసలే లేదు. అందుకని నాలో నేను అనుకుంటున్నవన్నీ, మీతో మాట్లాడాలనుకుంటున్నవన్నీ అప్పుడప్పుడు బాబాయ్ ఇచ్చిన ఈ పుస్తకంలో రాస్తుండేదానిని. మా అత్తకి చదవటం రాదు. ఆయనగారికి అంత తీరికా ఓపికా లేదు కాబట్టి ఇది పదిలంగా నా దగ్గర మిగిలి ఉందన్నమాట. నేను కాసేపు నా గదిలో కాలక్షేపం చేస్తాను. మీ ఇద్దరికీ చదవటం వచ్చును కాబట్టి పక్కపక్కనే కూర్చుని చదువుకోండి. ఇక నేను చెప్పాల్సింది చివర్లో చెబుతాలే. అయోమయంగా చూస్తూ అమ్మా నానమ్మల వేపు చిరునవ్వుతో చూసి బుల్లమ్మాయి తన గదివైపుకు వెళ్ళిపోయింది. మీనాక్షమ్మ నిట్టూర్చింది. అమ్మలు అత్తవారింటి నుండి కబురు తెచ్చినవాడు కొంచెం అయోమయం రకం అయివుంటాడు. అబ్బాయిని వచ్చి వెళ్ళమని వాళ్ళు చెప్పి పంపితే వీడు ఇంకోలా చెప్పి మనల్ని కంగారు పెట్టాడు. అబ్బాయికి అసలే కోపం ఎక్కువ. అక్కడ ఏం జరిగిందో, ఎలా మాట్లాడతాడోనని మనసులోనే ఎంత గుంజాడన పడ్డానో. అవును, నేనూ అంతే. ఏం జరిగిందో, పిల్ల కాపురానికి ఎలాంటి ముప్పు వస్తుందోనని ఎంత బెంగపడ్డానో. ఆయన మామూలుగానే ఉన్నారు. అమ్మాయి నవ్వు మొహంతోనే ఉంది. కాబట్టి ఉపద్రవం ఏం లేదు. అనవసరంగా మనమే బెంబేలు పడ్డాం అంది పద్మావతి తేలికపడిన మనస్సుతో. సరే సరే, ముందు ఇది చదువుదాం అంటూ మీనాక్షమ్మ ఆ పుస్తకం తెరిచి పట్టుకుంది. ఇద్దరి చూపులూ అక్షరాల వెంట పరుగు పెట్టాయి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.